Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగ్రరూపం దాల్చారు. పెద్ద ఎత్తున ఫైర్ అయ్యారు. కేటీఆర్ను తెగ ఆడేసుకున్నారు. brs రహస్యాలను బట్టబయలు చేశారు. brs telangana కు చేసిందేంటో రేవంత్ రెడ్డి కూలంకషంగా క్లియర్ కట్గా చెప్పేశారు. modi మీద ప్రేమతో, modi మీద అమితమైన ప్రేమతో, modi ప్రేమలో మునిగిపోయి telangana ను ముంచేశారంటూ రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. ktr ఇప్పుడు సొల్లు కబుర్లు చెప్తున్న telangana కు అన్యాయం జరగడానికి ప్రధాన కారణం గులాబీ పార్టీ అని అంటూ రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. కేంద్ర budget పై telangana శాసనసభలో జరిగిన చర్చ కాస్త బిగ్ ఫైట్గా మారింది. ktr, రేవంత్ రెడ్డిల మధ్య తీవ్రస్థాయి వాదోపవాదాలు జరిగాయి. మధ్యలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కలుగజేసుకున్న రేవంత్ రెడ్డి కేటీఆర్ల మధ్య బిగ్ ఫైట్ ఆగలేదు. ఈ బిగ్ ఫైట్ మొదటి నుంచి చివరి దాకా అత్యంత ఆసక్తికరంగా కొనసాగింది. కేంద్ర budget లో telangana కు జరిగిన అన్యాయంపై శాసనసభలో చర్చ జరిగింది. ఆ budget కు వ్యతిరేకంగా తీర్మానం చేసే ప్రక్రియలో భాగంగా జరిగిన చర్చలో ktr పాల్గొన్నారు. కేంద్రంలో గులాబీ జెండా లేకపోవడమే telangana కు అన్యాయం జరగడానికి ప్రధాన కారణమంటూ ఆయన congress పార్టీపై కూడా తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. కేంద్రంపై పోరాడదాం, పోరాటే ప్రక్రియకు స్వాగతం చెప్తానంటూ చెప్తూనే ఆయన congress పార్టీపై పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. congress పార్టీ వైఫల్యాల కారణంగానే, congress పార్టీ చేతకానితనం కారణంగానే ఎనిమిది మంది ఎంపీలున్న రాష్ట్రానికి తెచ్చింది గుండు సున్నా అంటూ ktr ఎద్దేవా చేశారు.
ఇవాళ కేంద్ర budget మీద లేకపోతే kcr ప్రభుత్వం మీద నెపం వేసి తప్పించుకోవాలని మీరు ఏదైతే ఇవాళ ఒక డ్రామా చేస్తున్నారో తప్పకుండా దీన్ని ఎండగడతామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వదిలిపెట్టం.
మామూలుగా బహిరంగ సభల్లోనే కేటీఆర్ను కానీ kcrను కానీ విపరీతంగా ఆడుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో దొరికిన ఈ ఛాన్స్ను వదులుకుంటారా? కేటీఆర్ను తెగ ఆడేసుకున్నారు. అసలు telangana ఇలా మునిగిపోవడానికి కారణం kcr అంటూ brs పార్టీ, గులాబీ పార్టీ modi సేవలో తరించి modi ప్రేమలో మునిగిపోయి telangana కు అన్యాయం చేసిందని, brs వైఖరి వల్లే ఇప్పుడు రాష్ట్రం సమస్యల్లో ఉంది, అప్పుల్లో ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్పై విరుచుకుపడ్డారు.
రైతు వ్యతిరేక నల్ల చట్టాలకు మద్దతుగా మాట్లాడిండు. ఆనాటి పేపర్లు తీసి మీరు తిరిగేయండి, వారు ఏ విధంగా మద్దతు పలికినరో మనకు తెలుస్తుంది అధ్యక్ష. ఇవన్నీ కాదు అధ్యక్ష, చివరిగా రెండు విషయాలు నేను ప్రస్తావించదలుచుకున్నా అధ్యక్ష.
రెండు వేల పదహారు ఆగస్టు ఏడు మిషన్ భగీరథ ప్రారంభోత్సవం కోసం మెదక్ జిల్లా కోమటిబండకు ప్రధానమంత్రి గారు వచ్చారు. అక్కడ ఏం మాట్లాడిండు అధ్యక్ష మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి? మీరు ఒక్కసారి రికార్డులు తిరిగేయండి. నేను తెలుగులో సింపుల్గా చెప్పదలుచుకున్నా అధ్యక్ష, సభా సమయం అత్యంత కీలకమైన అంశాల మీద చర్చించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు నేను బాధ్యత గల telangana ముఖ్యమంత్రిని, మాకు కేంద్రం నుంచి యాభై వేలు కోట్లు కావాలి, లక్ష కోట్లు కావాలని కోరబోము, మాకు మీ ప్రేమ మీ ఆశీర్వాదం ఉంటే చాలు, హమ్కు కుచ్ భీ నహీ చాహియే ఆప్కా ప్యార్ చాహియే అని ఆయన ప్రేమలో మునిగి తేలి telangana నిండా ముంచి telanganaకు యాభై వేల కోట్లు లక్ష కోట్లు వద్దే వద్దు అని స్పష్టంగా వేదిక మీద కోట్లాది ప్రజల ముందు మాట్లాడి నరేంద్ర modi గారికి, ప్రధానమంత్రికి మా telanganaకు నిధులే వద్దు, నువ్వు నన్ను ప్రేమిస్తే చాలు, నీ ప్రేమలో మేము అమరులం అయిపోతాము, telangana ప్రజల్ని ముంచేస్తామని మాట్లాడిన చంద్రశేఖరరావు గారి పార్టీ ఈరోజు చంద్రశేఖరరావు గారు సభలోకి రాక telangana ప్రజల యొక్క హక్కులను కాలరాసి telangana ప్రజల ఆత్మగౌరవాన్ని modi గారికి తాకట్టు పెట్టి ఈరోజు వాళ్ళు వచ్చి congress పార్టీ అన్యాయం చేసిందని, congress పార్టీ కొట్లాడతలేదని ఇవాళ ఉదయం పదకొండు గంటల నుంచి పార్లమెంటు మెట్ల మీద telanganaకు ఇవ్వని నిధుల మీద, రాని అనుమతుల మీద rahulgandhi, soniagandhi గారు, మల్లికార్జున్ ఖర్గే గారు మా ఎంపీలతో నాడు దీక్ష చేస్తుండు. నీ రాజ్యసభ ఎంపీలు ఎక్కడున్నారో ఒకసారి లెక్క పెట్టుకో. విలీనం కోసం ఇల్లిల్లు తిరిగి చీకట్ల అందరినీ కలిసి వచ్చి కౌగిలించుకునే ప్రయత్నం చేసి అన్ని అన్ని వ్యవహారాలు చేసి వచ్చి ఇప్పుడు సభల అసలు విషయం పక్కదారిన పెట్టి రాజకీయ వివాదాస్పద అంశాల మీద.
ktr కేంద్రం ప్రవేశపెట్టిన budget కు ప్రాధాన్యత ఇవ్వకుండా brs సాధించిన విజయాలు, kcr గొప్పతనం ఇలాంటివి చెప్తూ పోతుండడంతో సభలో ముఖ్యమంత్రి revanthreddy తీవ్రంగా ఫైర్ అయ్యారు. కేటీఆర్ను ఆడుకోవడానికి ప్రధాన కారణం ఇదే. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా ktr అనవసరమైన విషయాలు మాట్లాడుతున్నారు, budget గురించి మాట్లాడతలేరంటూ ఫైర్ ఫైర్ అయ్యారు. కానీ revanthreddy మాత్రం brs అవకతవకలను, brs చేసిన లోపాలను, brs modi సేవలో తరించిన వైనాలను శాసనసభలో చాలా క్లియర్ కట్గా చెప్పేశారు. దీంతో కేటీఆర్కు రేవంత్ రెడ్డికి మధ్య బిగ్ ఫైటే కొనసాగింది.